హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. ఈ వీడియోనైతే నేను సమ్మక్క జాతరకు పోయే రోజైతే తీసానండి. ఒక సంకల్పంతోనైతే తీసాను. ఆ అమ్మవారి దయ కృప వల్ల ఈ యూట్యూబ్ ఛానల్ నేను సక్సెస్ కావాలని, ఒక్క వీడియో అన్నా వైరల్ కావాలని ఆ అమ్మవారిని మొక్కుకొని అయితే తీసాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. నాకు ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే ఈ వీడియో అయితే తీసాను. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇది సమ్మక్కకు నేను బయలుదేరే రోజు అండి. అంటే సమ్మక్కకి ఇంకా మేము బుధవారం రోజైతే, లాస్ట్ బుధవారం రోజైతే బయలుదేరామండి. ఆల్రెడీ షార్ట్స్లో మీరైతే అప్డేట్ చూసి ఉంటారు. ఇంకా ఇంకా ముందు వన్ వీక్ నుండే మాకు సమ్మక్క జాతర అయితే ప్లానింగ్స్ అవుతున్నాయండి. సమ్మక్క జాతర అందరూ మా ఫ్యామిలీ అంతా ఒకేసారి వెళ్తారండి. అందరు కలిసే వెళ్తారు. ఎప్పుడు ఇండివిజువల్గానైతే వెళ్ళరు. ఏ జాతరకు పోయినా కూడా ఆల్మోస్ట్ కలిసే వెళ్తారు. ఇంకా నన్ను అయితే బుధవారం నుండి మా ఫ్యామిలీ అంతా ప్లెజర్ చేస్తున్నారు. రా రా, మా అన్నయ్య వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు రా రా అనేసి అయితే అంటున్నారు. నేనైతే రాను రాను అని అయితే మా వాళ్ళతో అయితే చెప్పానండి. ఇంకా నాకైతే కొంచెం జర్నీస్ చేయడం అన్నా తిరగడం అన్నా నాకు అంతగా నచ్చదు. ఒకప్పుడైతే నచ్చేది, కానీ ఎప్పుడైతే నాకు పిల్లలు పుట్టారో అప్పటి నుండి నా బాడీలో కొన్ని మార్పులు చేర్పులు అయితే అయ్యాయండి. ఇంకా సడన్గా ఈ తిరగడాలు, ఇంకా నాకు ఓపిక సరిపోకపోవడం ఇలాంటివి అయితే జరిగేది. ఇంకా పిల్లలు పెద్ద పెరుగుతుంటే ఇంకా మళ్ళీ ఓపిక అయితే వస్తుంది. ఇంకా మా వాళ్ళైతే నన్ను చాలా ప్లెజర్ అయితే చేశారు, రా రా అని. నేనైతే అసలుకి రానంటే రానని చెప్పాను. నాకు ఇంకా నాకు ఓపిక లేదు, నాకు ఇష్టం కూడా లేదు రావడం, మీరు వెళ్ళేసి రండి అని అయితే నేను మా వాళ్ళతో అయితే చెప్పాను. ఇంకా మా వాళ్ళైతే రోజు ప్లెజర్ చేశారు. ఇంకా డేస్ గడుస్తున్నాయి. ఇంకా లాస్ట్ డే ట్యూస్డే అయిందండి. ఇంకా నెక్స్ట్ డే బయలుదేరాలి ఇంకా మేము సమ్మక్కకి. ఇంకా మా వాళ్ళైతే ఈవినింగ్ కాల్ చేశారు. ఇంకా నేను ఒకటే దేవుణ్ణి నమ్ముకున్నా, ఆ అమ్మవారిని నిజంగా నన్ను నువ్వు తీసుకెళ్ళాలి, అక్కడికి రప్పించుకోవాలని ఉంటే మాత్రం తల్లి తెల్లారి లేసే వరకు నా మనసు అనేది మారుతుంది, నన్ను తీసుకెళ్తావు. ఒకవేళ నీ దగ్గరికి వచ్చే ఆ భాగ్యం లేకపోయినా, అదృష్టం లేకపోయినా నేను క్యాన్సిల్ అయిపోతానని ఇంకా అమ్మవారిని సంకల్పంతో దృఢంగా మొక్కుకున్నాను. అమ్మ నన్ను తీసుకుపోవాలని నీకు మనసు ఉంటే నన్ను ఎలాగైనా తీసుకెళ్తావు, ఒకవేళ తీసుకే లేదు నీ దగ్గరికి వచ్చే యోగం నాకు లేదు అనుకుంటే నన్ను క్యాన్సిల్ చేపిస్తావు అనేసి ఇంకా నేనైతే అమ్మవారిని అయితే మొక్కుకున్నాను. ఇంకా మొక్కుకుంటే ఇంకా నైట్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటే ఇంకా మార్నింగ్ వెళ్దామా వద్దా అనేసి ఇంకా నైట్ అయితే పడుకున్నాను. మార్నింగ్ లేచాను గబా గబా. ఇంకా మార్నింగే లేచి రెడీ అయిపోయానండి. ఎలా రెడీ అయ్యాను, ఎలా పోయాను అనేది కూడా నాకైతే అసలు ఇప్పటికి కూడా అంతు పట్టట్లేదు. నేను నా సెకండ్ డెలివరీ తర్వాత ఆల్మోస్ట్ నా రెండు డెలివరీల తర్వాత నేను ఇంత లాంగ్ జర్నీ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. నిజంగా అంత అమ్మవారి దయ అనుకుంటాను. నిజంగా అమ్మవారే నన్ను అక్కడికి రప్పించారని అయితే చాలా కాన్ఫిడెన్స్గానైతే నేను నమ్ముతానండి.
ఇంకా మార్నింగ్ లేచానండి, ఫైవ్కి లేచా. మా హస్బెండ్ హెల్ప్ చేశారు, ఇల్లు ఉడ్చాను, ఇల్లు తుడిచాను, ఇంకా స్నానాలు అయినాయి, పూజలు అయిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ అయితే రమ్మని చెప్తే వాళ్ళ తనైతే రాలేదండి. తనకి మంత్లీ మీటింగ్ ఉందని చెప్పారు, క్లోజింగ్ ఉందని చెప్పారు, రాలేదు. ఇంకా నేను వెళ్ళిపోతా కానీ మరి మా వారికి అయితే నేనైతే ఫుడ్ రెడీ చేయాలి కదా. ఇంకా తనకైతే రైస్ పెట్టాను, కర్రీ వంకాయ టమాటా కర్రీ చేశాను. అండ్ ఇంకా నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టేసి అయితే వెళ్ళిపోయాను. ఇంకా వదిన చూసుకుంటుంది, బట్ ఏంటంటే నాది నేనైతే చేసి వెళ్ళాలి కదా అండి. ఇంకా నేనైతే ఎట్లా పోయానో ఎట్లా వచ్చానో నాకైతే తెలియదు. నిజంగా ఈ వాయిస్ ఇచ్చేటప్పుడు, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు చాలా అసలు ఓవర్ అదే అండి, ఎగ్జా చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. కొంచెం సెంటిమెంట్గా కూడా నేను ఫీల్ అయ్యాను. ఇంకా వెళ్తా వెళ్తా అన్న మా అన్నయ్య పాపం క్యాన్సిల్ అయిపోయారు. పోను పోను అన్న నేను పోవాల్సి వచ్చింది. ఏదేమైనా ఆ అమ్మవారి పిలుపు ఉంటే ఎక్కడికైనా వెళ్ళాల్సిందే, తప్పదండి. ఏది దేవుడి లీల, ఆ అమ్మవారి లీల, ఏది ఏది చేయాలన్నా కూడా శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదన్నట్టు ఎక్కడికి పోవాలన్నా ఎక్కడికి రావాలన్నా కూడా ఇంకా దేవతల ప్రమేయం ఉండాలండి. నిజంగా నేను పోను అన్న ఆ తల్లే నన్ను మార్నింగ్ ఇంతవరకు చేపించి ఇంకా నన్ను అయితే అసలు తీసుకెళ్ళింది. నేనైతే షాక్ అయిపోయాను. నాకు ఓపిక ఎలా వచ్చిందో, పేషెన్స్ ఎలా వచ్చిందో నాకు అర్థం కాదు. ఇంకోటి, నేను జర్నీ చేస్తుంటే నాకు ఇద్దరు పిల్లలు కదండి, పిల్లలు అయితే వామిటింగ్ చేసుకుంటారు. ఆ రోజు పోయి వచ్చేంతవరకు కూడా నా పిల్లలైతే ఎలాంటి వామిటింగ్స్ కూడా చేసుకోలేదు. నాకైతే స్ట్రెస్ అనిపించలేదండి. ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి సమ్మక్క సారక్క జాతరకైతే మేము బయలుదేరాము. మా ఫ్యామిలీ చాలా సరదాగా అనిపించింది, హ్యాపీ అనిపించిందండి. నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. మేమందరము క్యాబ్లో వెళ్ళిపోయామండి, అంటే ఇన్నోవాలో వెళ్ళిపోయాము. మా అత్తయ్య వాళ్ళ బాబు అయితే తీసుకొచ్చారు, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇందులోనండి. ఇంకా మేమైతే అక్కడికి రీచ్ మార్నింగ్ అయితే నైన్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి అయితే త్రీ అయిందండి. అంటే మేము మేడారం జాతర వెళ్ళలేదు, రాగపురంలో వరంగల్ దగ్గర రాగపురంలో మే ఇంకా వరంగల్ దగ్గర రాగపురంలో సమ్మక్క చా సారక్క అమ్మ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి. అది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ప్లేస్ చూసుకోవడానికే కాదు కాదన్న వన్ అవర్ టైం అయితే పట్టిందండి. ఇంకా మా వాళ్ళైతే ఈ ఒకరు నచ్చితే ఇంకొకరు నచ్చడం లేదు, ఒకరు నచ్చితే ఇంకొకరు నచ్చడం లేదండి. ఎంతకైనా ఫ్యామిలీతో ట్రిప్ అయితే చాలా బాగుంటుంది. సమ్మక్క జాతరలో నిజంగా నేనైతే ఎంత ఇప్పటికీ ఈ రోజుకు స్టిల్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు కూడా నేను అసలు ఆ అనుభూతులు అక్కడ అవన్నీ నేను చేసిన ఎంజాయ్ చూసినవి అసలు మర్చిపోలేకపోతున్నానండి. నిజంగా అమ్మవారే నన్ను అక్కడికి రప్పించారని అయితే నేను చాలా సంకల్పంతో నమ్ముతున్నాను. ఇంకా మేము అందరం అయితే బయలుదేరాము. ప్లేస్ అయితే ఇంకా అటు ఇటు చేసి ఒక వన్ అవర్ తర్వాతనైతే మేము ప్లేస్ అయితే డిసైడ్ చేసుకున్నామండి. ఇంకా అక్కడనైతే రూమ్స్ ఉండవు కదా అమ్మవారి దగ్గర, ఇంకా బయట చెట్ల కిందనే.
రూమ్స్ అయితే చూసుకున్నామండి. రూమ్స్ చూసుకున్న తర్వాతకి ఇంకా మా అత్తయ్యలు, ఇద్దరు అత్తయ్యలు, పెద్ద అత్తయ్య, చిన్న అత్తయ్య ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా మా చిన్న అత్తయ్య అయితే వాళ్ళ మన్మడిది ఎత్తు బంగారము, మా పెద్ద అత్తయ్య అయితే వాళ్ళ బాబు ఎత్తు బంగారాలు ఇంకా దేవుడి దగ్గరికి, అమ్మవారి గద్దె దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి కదా. ఇంకా అన్నీ అయితే అక్కడ ప్రిపరేషన్ చేస్తున్నారు. కాళ్ళకి పసుపు పెట్టుకోవడాలు, ఇంకా పోతుంటే బొట్టు అవన్నీ పెట్టుకోవాలి కదండి. ఇంకా ఇవన్నీ అయితే జరుగుతున్నాయి. ఇంకా మేమైతే ఇవన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాతకి ఇంకా మేమైతే దర్శనానికి అయితే బయలుదేరాం. చూడండి, నిజంగా అండి, నిజంగా అమ్మవారు ఉన్నారని నేను అనుకుంటా. నా విషయంలో తను చాలా అద్భుతమే చేసింది అనుకుంటా. చూడండి ఎంత ఖాళీ. మేము బుధవారం పోయామండి. అంటే తల్లి వచ్చిన రోజు అంటారు కదా, తల్లి తల్లి ఒక రోజు వస్తే పిల్ల ఒక రోజు వస్తుంది అంటారు కదా, సమ్మక్క సారలమ్మ. ఇంకా మేము తల్లి వచ్చిన రోజు పోయామండి. ఖాళీ అండి. జస్ట్ జస్ట్ అట్లా పోయి ఇట్లా వచ్చామండి మేము దర్శనానికి. అది చాలా అద్భుతం, మిరాకల్ అని చెప్పొచ్చండి. నిజంగా నేను ఇంతగానము అమ్మ మిరాకల్ అది ఇది నేను అన్నదే అంటున్నాను, మీరు అనుకోకండి. నాలో అసలు ఆ సంతోషాన్ని బట్టి ఆ మాటలు వస్తున్నాయండి. ఇంకా మంది ఎవరూ లేరండి. ఇంకా మేమైతే వెళ్ళి దర్శనం అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నాము. ఇంకా నేనైతే ఏం చేసుకున్నా అంటే మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా నాకంటే ఒక యూట్యూబ్ పిచ్చి ఉంది కదా, ఇంకా నేను అందులో సక్సెస్ కావాలి, మళ్ళీ నీ దగ్గరికి వచ్చేటప్పుడు నేను సక్సెస్తో రావాలి అమ్మ అనేసి అమ్మవారిని అయితే నేను మొక్కుకున్నాను. ఇంక ఇంతకు మించి నేనైతే ఏం మొక్కుకోలేదు లేండి. ఇంకా ఇక్కడ చాణక్య అమ్మవారు అని ఏదో ఉందండి, నాకు అంతగా ఐడియా లేదు, నిన్ను గుర్తుపెట్టుకోవాలి వీడియో కోసమేనా అనుకున్నా కానీ అసలు మర్చిపోయానండి. ఇంకా సమ్మక్క అమ్మవారు, సారలమ్మ అమ్మవారు వాళ్ళ గద్దెల దగ్గరికి వెళ్ళి అయితే దర్శనం నేను చాలా బాగా చేసుకొని ఇంకా నేను అయితే మొక్కు మొక్కుకున్నాను. ఇంకా నేను అసలు పోను పోను అన్నదాన్ని ఇంకా అక్కడికి పోయినాక తల్లి కుదిరితే నన్ను మళ్ళీ రప్పించుకో నెక్స్ట్ ఇయరు అనేసి ఇంకా తల్లినైతే మొక్కుకున్నాను. మొక్కుకొని ఇంకా నా యూట్యూబ్ సక్సెస్తో నేను మళ్ళీ రావాలి ఇంకా అనేసి అయితే అమ్మవారిని అయితే మొక్కుకున్నానండి. చూడాలి ఇంకా అమ్మవారు ఏం చేస్తారనేది. ఇక్కడనైతే ఇంకా బంగారం మనం తీసుకెళ్ళిన బంగారం అమ్మవారికి ఇచ్చేసి ఇంకా అమ్మవారి దగ్గర బంగారం మనమైతే తీసుకోవాలి కదా. చూడండి, దానికోసం అయితే ఇంకా మా వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో. ఏదేమైనా ఆ తల్లి కృప దయ ఉంటే మనకు రావాల్సింది ఎలాగ వస్తుంది కదా. మాకు కూడా మాకు రావాల్సిన బంగారం అమ్మవారి నుండి అయితే మాకైతే వచ్చిందండి. ఆ అమ్మవారి బంగారం మాకైతే ఇచ్చారండి, మేమైతే తీసుకున్నాము. ఎంత ఇచ్చినా కూడా అమ్మవారి దయ ఉంటేనే మన దగ్గరికి వస్తుంది కదండి. అమ్మవారి దయ లేనిదైతే మన దగ్గరికి అయితే రాదు కదా. ఇంకా మేము ఫ్యామిలీ అంతా కలిసి దర్శనం సక్సెస్ఫుల్గా అయితే చేసుకున్నాము. అమ్మవారికి మేము ఇచ్చాము, అమ్మవారు మాకు ఇచ్చారండి బంగారం. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాతకి ఇక్కడ ఫ్యామిలీ అంతా కూర్చున్నామండి. కూర్చొని అంటే గ్యాదర్ కావాలి కదా, చెట్టుకోగలు పుట్టకోగలు అయిపోయినట్టు ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రాజాని ఉన్నారండి. ఇంకా అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యాము. గ్యాదర్ అయ్యేసి ఇంకా మేమైతే ఇంకా వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి ఇంకా వంటలు గిట్లా ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇంకా వంటలు ప్రిపేర్ చేసుకోవడానికి మేమైతే వెళ్ళిపోయాము. అసలు మళ్ళీ నెక్స్ట్ డే మేము నీస్ అనేది తినమండి మా ఫ్యామిలీ. అంటే అందరూ తినని వాళ్ళు కాదు, కొందరైతే ఉన్నారండి. అందులో నేను ఒకదాన్నని కూడా చెప్పచ్చు. ఇంకా గురువారం కదా అండి, నెక్స్ట్ డే మళ్ళీ గురువారం అవుతుందండి. గురువారం అయితే ఇంకా నేనైతే తినను, ఇంకా మా అత్తలు కూడా తినరండి. ఇంకా అందరం వచ్చాము. వచ్చేసి ఇంకా అందరం అండి ఫోర్ ఫ్యామిలీస్ ఫైవ్ ఫ్యామిలీస్ అయితే వెళ్ళామండి. వెళ్ళి ఎవరి కోడి అమ్మవారికి ఇంకా మొక్కు అప్పచెప్పాలి కదా, ఎవరి మొక్కు వాళ్ళు అప్పచెప్పి అమ్మవారికి అయితే కోడిని ఇచ్చేసి ఇంకా నలుగురం అయితే ఇంకా కర్రీస్ ఎవరి కర్రీ వాళ్ళే చేసుకున్నాము. అంటే అందరం కలిసే, బట్ కర్రీ ఒకటే సపరేట్ సపరేట్ అయితే చేసుకున్నాం. చేసుకొని ఇంకా తిన్నామండి. నిజంగా నేను ఎప్పుడు తినలేని ఫుడ్ ఆ రోజు నైట్ అయితే చాలా పీసెస్ తిన్నాను, అన్నం కూడా చాలా తిన్నాను చెప్పాలంటే. ఇంకా నా కొంచెము బ్యాడ్లకి ఏంటంటే నేను లాంగ్ జర్నీస్ చేయక దాదాపుగా చాలా డేస్ అవుతుందండి. ఇద్దరు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత చాలా డేస్కి మళ్ళీ లాంగ్ జర్నీ అయితే చేశానండి. చెప్పాలంటే ఈ మధ్యలో నాకు తిరగడాలు కూడా చాలా ఎక్కువైతున్నాయి. నిజంగా దేవుళ్ళు నా అందున్నారనే చెప్పొచ్చు. ఇంకా కొంచెం జర్నీ అంటే వెదర్ మారడం వల్ల కూడా బాడీ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇంకా నాకైతే తలనొప్పి స్టార్ట్ అయిపోయింది కొంచెం కొంచెం. ఇంకా ఇంకా ఏం చేసాం, వండుకొని తిన్నాం. నెక్స్ట్ డే అయితే లేసామండి చెట్ల కింద వండుకొని. ఇక్కడ చూడండి నెక్స్ట్ డే అయితే ఎంత మందో చూడండి అసలు. దాదాపుగా అమ్మవారు ఒక దగ్గర ఉంటే ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో, మేబీ ఫైవ్ are four అనుకుంటా అండి. అంత ఆ దూరంలో అమ్మవారు ఉంటే జనాలు అనేది అంత క్యూ కట్టారండి. అంటే మేము పోయిన రోజు లేరు, నెక్స్ట్ డే మాత్రం అంతమంది నాలుగు కిలోమీటర్ల దూరంలో అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళారండి. అంత లాంగ్ జర్నీ అండి. ఇంకా నిజంగా చాలా ఏదో ఉందండి కొటేషన్, అర్థం కాలేదు, అంతమంది అండి. ఇంకా నిజంగా చెప్పాలంటే మరి అమ్మవారు నాకైతే హెల్ప్ చేశారు కదండి. మీరు చెప్పండి, నా అందైతే ఉన్నారు కదా. ఎందుకంటే నేను చాలా డేస్ తర్వాత బయటకు వెళ్ళాను, పేషెన్స్ లేకుండా అమ్మవారి దర్శనం నాకు అయిపోయింది. అమ్మవారు అమ్మవారు ఇవ్వాల్సిన బంగారం నాకు ఇచ్చారు కదా, నేను చాలా హ్యాపీగా అయ్యాను. ఇంకా జనాలను చూసి అమ్మో నిజంగా అమ్మవారు నా అందున్నారు కాబట్టి నన్ను రప్పించుకుని దర్శనం కంప్లీట్ అయిన చేపించిందని అయితే నేను అనుకున్నాను. ఆ రోజైతే బారులు తీరిన జనాలని చెప్పొచ్చండి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.